గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కేంద్ర ఎన్నికల సంఘం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాక్ ఇచ్చింది. ముఖ్యంగా సంక్షేమ పథకాల డబ్బులు అంటే లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు వేసే విషయానికి సంబంధించి సరిగ్గా పోలింగ్ ముందు జమ చేయడానికి ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? గతంలో ఎప్పుడో మీరు బటన్ నొక్కిన విషయానికి సంబంధించి ఇంకా లబ్ధిదారుల ఖాతాల్లో ఎందుకు జమ కాలేదు? ప్రస్తుతం ఇదే విషయాన్ని చాలా సూటిగా ప్రశ్నిస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సంబంధించి పూర్తి వివరాలతో మాకు లెక్కలు చూపించాలని కేంద్ర ఎన్నికల సంఘం చెప్పినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఇదే ఏపీ రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా పద్నాలుగు వేల కోట్ల రూపాయల నిధులు ఒక్కసారిగా ఏ విధంగా జమ చేసే పరిస్థితి ఉంటుందని సూటిగా ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. మధ్యాహ్నం మూడు గంటలలోపు పూర్తి వివరాలతో మాకు అందజేయాలని కేంద్ర ఎన్నికల సంఘం చాలా స్పష్టంగా ఏపీ ప్రభుత్వానికి తెలియజేసింది. ఇదే విషయానికి సంబంధించి మనం కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి కటా కార్తీక్ పొలిటికల్ ఎడిటర్ లైవ్లో జాయిన్ అయ్యారు. కటా కార్తీక్, కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక బిగ్ షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే పోలింగ్కు నలభై ఎనిమిది గంటల ముందు ఈ సంక్షేమ పథకాల నిధులను లబ్ధిదారుల ఖాతాల్లో వేద్దాము అనుకున్న దానికి సంబంధించి చాలా సూటిగా కొన్ని ప్రశ్నలు వేసింది. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా వేయకుండా మీరు ఎప్పుడో బటన్ నొక్కింది, ఎప్పుడు వేయాలని ఎందుకు అనుకుంటున్నారు? ఇన్ని రోజులు మీకు కలిగినటువంటి ఆటంకం ఏంటి? సో దానికి సంబంధించిన పత్రాలు చాలా క్లియర్గా మాకు తెలియజేయాలని చెప్పి చాలా స్పష్టంగా పేర్కొంది. అంటే దీని వెనకాల ఎలాంటి ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని మనం భావించాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ మనం క్లియర్గా ఒక విషయం చెప్పాలి. జగన్ గారు జనవరిలో బటన్ నొక్కిన పథకాలకు సంబంధించిన డబ్బులు ఇప్పుడు వేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు జనవరిలో బటన్ నొక్కడం ఏంటి, ఇది మే మేలో డబ్బులు వేయటం ఏంటి? అది కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు చేయడానికి, అంటే ఉన్న పథకాలు కంటిన్యూ అవుతాయి తప్ప ఇప్పుడు కొత్తగా ఇన్పుట్ సబ్సిడీలో ఫీజు రీయింబర్స్మెంటో లేదా ఇంకో డబ్బులో ఇంకో డబ్బులో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ప్రజలకు పంచడానికి, కానీ డీపీటీ పథకాలు అంటారు, డైరెక్ట్ ట్రాన్స్ఫర్ పథకాలు, ప్రజలకి ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా డబ్బులు చేరవేయటం. ఈ పథకాలకి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత అవకాశం ఉండదు అనేది ఆ నిబంధన ఎన్నికల కమిషన్ నిబంధనలో ఉంటుంది.
అవును,
సో ఆ డీపీటీకి అవకాశం ఉండదని తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఆ డబ్బులు వేయాలని ఎందుకు అనుకుంటున్నారు? సరే ఓకే వెయ్యాలనుకుంటున్నారు, ఆల్రెడీ అమల్లో ఉన్న పథకాలు ఎప్పుడో బటన్ నొక్కున్నాయి, వెయ్యాలి వెయ్యాల్సి ఉంది, అది కూడా ఒప్పుకుందాం. అది ఎన్నికల కమిషన్ నిబంధన రీత్యా ఎన్నికల కమిషన్ ఒప్పుకోలేదు. వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, కోర్టులో పర్మిషన్ తెచ్చుకున్నారు. కోర్టులో పర్మిషన్ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ ఎన్నికల కమిషన్ చెప్పి వేయాలి కాబట్టి ఎన్నికల కమిషన్ పర్మిషన్ అడిగారు. అప్పుడు ఎన్నికల కమిషన్ ఒక లెటర్ రాసింది రాష్ట్ర ప్రభుత్వానికి, నిజంగా మీ దగ్గర పద్నాలుగు వేల కోట్లు ఉంటే ఆ ఎన్నికల కోడ్ కంటే ముందు ఎందుకు వేయలేదు? నిజానికి పద్దెనిమిది పద్నాలుగు వేల కోట్లు ఒక్క రోజులో ప్రజల ఖాతాల్లో వేసేంత డబ్బు ప్రభుత్వం దగ్గర ఎక్కడిది? అది యాక్చువల్గా ఏంటంటే అన్ని వేల కోట్లు step by step step by step వేసుకుంటూ వస్తారు. ఒక్కసారిగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక్క రోజులో వేసేంత సొమ్ము జనరల్గా రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఉండదు. మరి అంత డబ్బు కూడబెట్టుకొని ఒక్కసారి ఎందుకు వేయాలని చూస్తున్నారు? జనవరి నుంచి నీకు వేయటానికి టైమే దొరకలేదా? నువ్వు జనవరిలో పాటు నువ్వు జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి పోయింది, ఏప్రిల్ పోయింది, ఇప్పుడు మేకు వచ్చింది. నిజానికి ఎన్నికల కోడ్ ఈసారి మా ఫిబ్రవరిలోనే వస్తున్న అందరూ భావించారు, కొన్ని ముందస్తుకు వెళ్ళిపోతారు మోడీ గారిని భావించారు. కానీ ముందస్తుకు వెళ్ళలేదు, వీళ్ళకి కావాల్సినంత టైం దొరికింది. ఇప్పుడు మా ఏప్రిల్ వరకు ఎన్నికలు కూడా అమల్లోకి రాలేదు కదా, ఏప్రిల్ లోపు మరి ఎందుకు వేయలేదు?
అవును.
ఎన్నికల వరకు ఏప్రిల్ వరకు వేసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఏప్రిల్ వరకు ప్రజల ఖాతాలో డబ్బులు వేయకుండా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఎందుకు మురగబెట్టారు? స్టెప్ బై స్టెప్ కనీసం కొన్ని డబ్బులైనా ఎందుకు రిలీజ్ చేయలేదు?
అంటే ఇంకొక సూటి ప్రశ్న కూడా, ఇప్పుడు ఇన్ని నెలల పాటు మీరు ఆగి సరిగ్గా పోలింగ్కి రెండు రోజుల ముందు వేద్దామని చెప్పి ఆలోచన చేశారు కదా, మరి ఇన్ని రోజులు ఆగింది, ఈ పోలింగ్ తర్వాత ఈ రెండు మూడు రోజులు ఆగలేని పరిస్థితి ఎందుకుంది? దీని వెనకాల అర్థం ఏంటి?
క్లియర్గా ప్రజల డబ్బుతో ప్రజల ఓటును కొనుక్కోవడానికి వైసీపీ ప్రయత్నం చేస్తుంది. సంక్షేమ పథకాలు కనుక వెయ్యాలనుకుంటే, ప్రజలకు సంక్షేమాన్ని అందించాలనుకుంటే నిజంగా ప్రభుత్వం దగ్గర పద్నాలుగు వేల కోట్ల రూపాయల డబ్బులు కూడబెట్టుకొని ముర మురగబెట్టుకొని బ్యాంక్ ఖాతాల్లో ఉంచేసి ఎన్నికలు వచ్చిన తర్వాత ఎన్నికలు జరిగే రెండు రోజుల ముందు వేయాల్సిన అవసరం లేదు. నిజానికి జనవరిలో నొక్కినప్పుడు జనవరిలో వేయాలి, జనవరిలో డబ్బులు అందలేదంటే ఫిబ్రవరిలో వేయాలి, ఫిబ్రవరిలో కూడా అందలేదంటే మార్చిలో వేయాలి. కానీ ఆ డబ్బులన్నీ కూడబెట్టుకొని ఇప్పుడు పద్నాలుగు వేల కోట్లు చేసి ఒక్క రోజులో, నిజానికి అది చారిత్రక ఘట్టం కావాలి, ఒక్క రోజులో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లోకి వేయటం అనేది ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడూ జరగలేదు. అది క్లియర్గా మళ్ళీ చెప్తున్నాం. ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు, ఈ ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల్లో ఒకే ఒక్క రోజులో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ప్రజల ఖాతాలోకి డబ్బులు వేయటం అనేది ఈ రోజు వరకు జరగలేదు.
అవును
మరి ఈ రోజు ఎందుకు జరుగుతుంది?
అవును.
ఏ లాభాల కోసం జరుగుతుంది? ప్రజల డబ్బుతో ప్రజల ఓట్లను కొనుక్కుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? టైట్ క్వశ్చన్, ఎన్నికల కమిషన్ అడగలేని క్వశ్చన్ నేను అడుగుతున్నాను, టైట్గా అడుగుతున్నాను, సమాధానం చెప్పండి. ప్రజల డబ్బుతోటి ప్రజల డబ్బుతోటి ప్రజల ఓట్లను కొనుక్కునే కూనీ ప్రయత్నం చేస్తున్నారా? ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలనుకుంటున్నారా? ఇది కరెక్టా? అంటే ప్రజలు ఆశలు లొంగుతారు కాబట్టి, వాళ్ళు పేదరికంలో ఉంటారు కాబట్టి, వాళ్ళు పేదరికాన్ని ఆసరాగా తీసుకొని ప్రజల డబ్బుతోటి ప్రజలు ట్యాక్సులు కట్టి అన్ని వస్తువులు కొనుక్కునే రూపంలో వచ్చే ట్యాక్సుల ద్వారా ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ద్వారా ఆ ఆదాయాన్ని తీసుకొచ్చి ప్రజల ఓట్లకి గండి కొట్టాలనుకున్నారా? ప్రజల డబ్బుతో ప్రజల ఓట్లు కొనాలనుకుంటున్నారా? ఇది కరెక్టా? ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో గెలుపంటారా?
కటకర్తిగా మధ్యాహ్నం మూడు గంటల కల్లా పూర్తి వివరాలు మాకు తెలియజేయాలని చెప్పారు. పద్నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఒకేసారి మీ దగ్గర కూడబెట్టుకుని ఏ విధంగా జమ చేస్తున్నారు? గత కొన్నాళ్లుగా మీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి చిట్టా నాకు అందజేయాలి, మూడు నెలల కాలానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ఆ పత్రాలకు సంబంధించిన వివరాలు కూడా ఇవ్వాలని చాలా స్పష్టంగా ఈసీ పేర్కొంది. నిజంగా ఆ డీటెయిల్స్ ఇస్తే గనక ఈసీ పర్మిషన్ ఇచ్చే అవకాశం ఉందా లేదా?
ఏమో హైకోర్టు తీర్పు ఉంది కాబట్టి ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, కానీ వైసీపీ అడ్డంగా బుక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మూడు నెలల కాలంలో పద్నాలుగు వేలు కూడబట్టుకున్నారు అంటే స్టెప్ బై స్టెప్ వచ్చిన అమౌంటేగా. ఒక్కసారి పద్నాలుగు వేలు కోట్లు సమీకరించి ఖాతాలో పెట్టుకోలేరుగా ప్రభుత్వ ఖాతాలో. స్టెప్ బై స్టెప్ వచ్చిన అమౌంట్. మరి ఆ స్టెప్ బై స్టెప్ వచ్చిన అమౌంట్ని స్టెప్ బై స్టెప్ ఎందుకు వదలలేదు? ఇప్పుడు ఆ మూడు వేల కోట్లు ఒకసారి ప్రభుత్వ ఖాతాలో ఒక ఒక పథకం కింద, అంటే ఫీజు రియంబర్స్మెంట్ కింద, ఇంకొక కొన్ని డబ్బులు రాగానే ఇన్పుట్ సబ్సిడీ కింద, విద్యా దీవెన ఇట్లా వరుసగా ఇచ్చుకోవచ్చు కదా.
విద్యా దీవెన కావచ్చు.
ఇంకోటి నేను స్ట్రైట్గా అడుగుతున్నాను, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అవునా కాదా? స్కూల్కి కాలేజీలకి సెలవులు ఉన్నాయి.
అవును
కాలేజీలు రన్నింగ్ చేసేలో ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తారు. అంటే కాలేజీలు స్కూళ్ళు రన్నింగ్ చేసినప్పుడు విద్యా దీవెన కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఇస్తారు. అది కాలేజీ చదువుకునే రోజుల్లో ఇవ్వాల్సిన ఫీజులు ఈ రోజు ఇవ్వటం ఏంటి? అంటే ఆ రోజులో ప్రజలే కట్టుకోవాలి, ప్రజలే భరించాలి, తర్వాత ఎప్పటికో ప్రభుత్వం ఇచ్చేస్తుందని అర్థం. ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇవ్వాలి కదా. ఇప్పుడు సమ్మరు నడి సమ్మరు సమ్మర్ హాలిడేస్ నడుస్తూ ఉన్నాయి.
అవును
ఇప్పుడు సమ్మర్లో విద్యా దీవెన ఇవ్వటం ఏంటి? అలా ఇంకోటి ఇన్పుట్ సబ్సిడీ ఉంది. ఇన్పుట్ సబ్సిడీ ఎవరు ఎప్పుడు ఇవ్వాలి? వ్యవసాయం చేసే క్రమంలో ఇవ్వాలి. ఇప్పుడు పరిస్థితి ఏంది? పంటలు చేతికొచ్చే టైము, పంటలు చేతికొచ్చి అమ్ముకుంటున్న సమయం. ఇప్పుడు ఇవ్వటం ఇన్పుట్ సబ్సిడీ?
అవును.
ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సింది ఎప్పుడు? జనవరిలో పంట స్టార్ట్ అయింది, లేదా డిసెంబర్లో పంట స్టార్ట్ అయింది. అప్పుడు కాదు నువ్వు ఇవ్వాల్సింది. అప్పుడు ఇవ్వాల్సిన దాన్ని తుఫాన్ నష్టం, తుఫాను వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది? తుఫాను వచ్చి తుఫాను పోయి తుఫాను నుంచి కోలుకొని ఎవరికోలు మళ్ళీ తమ సొంత పని చేసుకునే పరిస్థితిలో జనం వచ్చిన తర్వాత తుఫాన్ సాయం చేసేది. తుఫాన్ సాయం నువ్వు ఎప్పుడు చేయాలి? తుఫాను వచ్చిన సమయంలో చేయాలి, బాధల్లో ఉన్నప్పుడు చేయాలి. ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది, అన్నం ఆకలి అయినప్పుడు పెట్టాలా, తర్వాత రెండు రోజుల తర్వాత పెడతావా? కానీ ఇది కేవలం కుట్రపూరితంగా ప్రజల్ని మభ్యపెట్టే దానికోసం ప్రజలకు డబ్బులు ఇచ్చేసి.
అయితే కట్టకర్తికి వంద రోజుల పాటు డబ్బులు జమ చేయలేదు, వంద రోజుల పాటు ఆగారు. మరి రెండు రోజులు ఆగితే ఏమవుతుంది? ఏం కొంపలు మునిగిపోతాయి? సరే పోలింగ్ తర్వాత మంగళవారం రోజు వేసుకోండి అని చెప్పే అవకాశం కూడా ఉందా EC?
Yes yes first election commission అడిగినప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పారు, మీరు డబ్బులు ఇవ్వడానికి, ప్రజలకు డబ్బులు ఇవ్వడానికి మేము వ్యతిరేకం కాదు, ఇచ్చుకోండి. కాకపోతే మే పదమూడు పోలింగ్ అయిపోద్ది, మీరు పం పంచేటి ఓటు అంటే ప్రజల ఓటుని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది అనేది ఉంది కాబట్టి పదమూడు దాకా ఆగి పద్నాలుగో తారీఖు వేసుకోండి అన్నది కరెక్టేగా. మరి ఇవాళంతా ఇప్పుడు జనవరిలో నొక్కిందని ఇప్పటిదాకా ఆగితే లేదు, కానీ ఇన్ని నెలలు ఆగితే లేదు, కానీ ఇన్ని రో మూడు రోజులు నాలుగు రోజులు ఈ రెండు మూడు రోజులు ఆగితే వచ్చిందా?
ఈ రెండు రోజులు ఆగితే వచ్చింది.
నువ్వు మీరు నెలల పాటు లేట్ చేస్తే రాంది, రోజుల పాటు లేట్ చేస్తే వచ్చిందా? ఇది ఎక్కడ గోలా? మళ్ళీ పైగా అంటారు మళ్ళీ ఎన్నికల కమిషన్ చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్ ద్వారా నా డబ్బులు ఆపిచ్చాడు ప్రజల పడే డబ్బుల్ని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాపోతా ఉన్నారు. ఇది కరెక్టా? ఎందుకే ఇప్పుడు మన నిజంగా ప్రజలకు డబ్బులు ఇవ్వాలనే ఆశ నీకు, ఆశ ఏమి నీకుంటే, ప్రజలకి సంక్షేమాన్ని అందించాలనేటువంటి కోరికే నీకుంటే జనవరిలో ఏం చేసావు, ఫిబ్రవరిలో ఏం చేస్తావు, మార్చిలో ఏం చేసావు?
ఓకే
తాడేపల్లి ప్యాలెస్లో పండుకున్నావా జగన్మోహన్ రెడ్డి గారు? ఏం చేశారు మీరు? ప్రజల డబ్బుని ప్రజలకు పంచడానికి మీరు మీరు పథకాలు పెట్టినవి ప్రజలకు డబ్బులు అందించడానికి ఇన్నేళ్ల కాలం ఇన్ని నెలల కాలం ఏం చేశారు? ఈ రోజు మాత్రమే ఎందుకు ఇస్తున్నారు? స్ట్రైట్గా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
సరే, ఒకవేళ పర్మిషన్ ఇచ్చింది అనుకుందాం కట్టకర్తికే కేంద్ర ఎన్నికల సంఘం, సరే లబ్ధిదారుల ఖాతాల్లో సంక్షేమ పథకాల నిధులు సరే వేయండి అని ఇచ్చింది అనుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలను ఆయా పథకాల కింద లబ్ధిదారులకు పంపిణీ చేస్తారు, వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు వన్ సైడ్గా ఈ లబ్ధిదారులందరూ ప్రభుత్వానికి అనుకూలంగా మద్దతుగా ఈ పోలింగ్ రోజున వ్యవహరించే పరిస్థితి ఉందా? ఎందుకంటే గతంలో ఒకసారి చరిత్ర తీసుకుంటే సరిగ్గా ఎలక్షన్ ముందు పసుపు కుంకుమ కింద చంద్రబాబు నాయుడు గారు పథకాన్ని అమలు చేశారు. కానీ మహిళలందరూ కూడా అవుట్ రైట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లా పథకాలను పోలింగ్ ముందు రోజు అంతకు ముందు రోజు పంచితే డబ్బులు ప్రభుత్వం నేరుగా వారి అకౌంట్లలో వేస్తే పరిస్థితుల్లో మార్పు ఏమన్నా ఉంటుందా, లేదంటే ఆల్రెడీ వాళ్ళు ఏదైతే ఫిక్స్ అయ్యారో అదే కొనసాగే అవకాశం ఉందా?
అంటే దీంట్లో రెండు కారణాలు ఉంటాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎన్నికల కోడ్ వచ్చే ముందు వేసుకున్నాడు, ఇది ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వేస్తున్నారు. ఇది కేవలం పోలింగ్కి రెండు మూడు రోజుల ముందు వేస్తున్నారు, అదేమో పోలింగ్కి చారు రోజుల ముందు, దాదాపు నెల రోజుల ముందు అనుకుంటా I think.
అవును.
So ఆ ప్రభావం దాటిపోయింది. నెల రోజుల సమయం, రెండు నెలల సమయం డబ్బులు వేసిన తర్వాత ఉంటే పరిస్థితిలో మార్పు వస్తుంది. ఇది కేవలం రోజుల సమయం మాత్రమే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ డబ్బులు వేసే ప్రభావం ప్రజల మీద పనిచేస్తుంది. కొంత ఓట్ బ్యాంకును షిఫ్ట్ చేసి మళ్ళీ వైసీపీ వైపు, అంటే వైసీపీ వ్యతిరేక ఓట్ బ్యాంకును మళ్ళీ వైసీపీ వైపు కూడగట్టుకే ప్రయత్నం చేస్తుంది. సహజంగా ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి వర్తమాన పరిస్థితి ప్రకారం పేదరికం కారణం అయితే ఏంటి, డబ్బుకున్నటువంటి అత్యవసర కారణాలు అయితే ఏంది, డబ్బు ఎన్నికల్ని ప్రభావితం చేసే పరిస్థితిలో పడిపోయింది. అది ఎన్నికల కమిషన్ నిబంధనలు ఇచ్చే డబ్బును పంచడం నేరమైనప్పటికీ కూడా రాజకీయ పార్టీలు ఓటుని డబ్బుతోనే కొంటున్నాయి. కాకపోతే అనఫిషియల్గా దొంగ నోట్లు అంటే డబ్బుని దొంగ డబ్బుని పంచేసి ఇప్పటివరకు ఓట్లను కొనుక్కున్నారు. కానీ ఇప్పుడు ప్రజల డబ్బునే డైరెక్ట్గా ప్రజల డబ్బునే ప్రభుత్వం రూపంలో ప్రజలకేసి డైరెక్ట్గా ఓట్లను కొనుక్కునే ప్రయత్నం ఈ డీపీటీ పథకాల ద్వారా ప్రభుత్వాలు చేసే పని చేస్తున్నాయి. ఇది కేవలం స్ట్రైట్ క్వశ్చన్, మనం ఇందాక అడిగిన క్వశ్చనే. ఇన్ని నెలల పాటు ఓపిక చేసింది పోయి ఇప్పుడు కేవలం రోజులు ఓపిక చేయడానికి వస్తున్న ప్రాబ్లం ఏంటి? ఇన్ని నెలల పాటు వేయలేనటువంటి వాళ్ళు కేవలం ఈ రోజులు, కేవలం మూడు రోజులు నాకు తెలిసి ఇవాళ తొమ్మిదో తారీఖు, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, నాలుగు రోజులు నాలుగు రోజులు వచ్చిన ఆగడానికి వచ్చిన ప్రాబ్లం ఏంటి?
ఓకే
ఎన్నికల కమిషన్ స్ట్రైట్గా వైసీపీని అడుగుతూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కానీ వైసీపీ కానీ దీనికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది.
ఓకే సో అది మొత్తానికైతే మధ్యాహ్నం మూడు గంటల సమయానికల్లా పూర్తి స్థాయిలో పత్రాలు అందజేయండి. రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు సంబంధించి ఆర్థిక స్థితిని ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తూ లెటర్ రాసిన పరిస్థితి కనిపిస్తుంది. మరి ప్రభుత్వం ఎలాంటి సమాధానం చెప్తుందో చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. మరి కేంద్ర ఎన్నికల సంఘం ఎటువంటి డెసిషన్ తీసుకుంటుంది? సరే, మీరు సంక్షేమ పథకాల నిధులను లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసుకోండి అంటుందా, లేదంటే పోలింగ్ తర్వాత రోజు పంపిణీ చేసుకోండి అంటది కూడా ఒక ఉత్కంఠ పరిస్థితి కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాక్ అనే చెప్పాలి కేంద్ర ఎన్నికల సంఘం ఈ లెటర్తో. సో తర్వాత ఇది షాక్ అనేది కంటిన్యూ అవుతుందా?
ఇప్పటికే వరుసగా షాకులు తగులుతున్నాయని చెప్పాలి. ఒక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పోతున్నంటేనేమో సిబిఐ వద్దు, ఆయన పోతే మళ్ళీ తిరిగి రాడు అని చెప్పేసి కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది.
అవును అవును అవును
ఇవాళేమో ఎన్నికల ముందు డబ్బులు పంచైనా ఎన్నికల్లో ఓట్లు కొనుక్కుందామని చెప్పేసి ప్రయత్నంతో ప్రభుత్వ పథకాన్ని డీపీటీ ద్వారా పద్నాలుగు వేల కోట్లు వేయడానికి సిద్ధమైతేనేమో ఎన్నికల కమిషన్ అడ్డుపడుతూ ఉంది.
అవును.
అంటే ఏదో రకంగా గెలవాలి, ఏదో రకంగా మరోసారి అధికారం చేసుకొచ్చుకోవాలి. ఇప్పటిదాకా చెప్పుకోవడానికి ఏమీ లేదు సంవత్సర కాలంలో.
అంటే కట్టకర్తి కొంచెం ఒక పొలిటికల్ టచ్ ఇచ్చే ప్రయత్నం చేస్తే ఎట్లా ఉంటుందంటారు? ఆ రకంగా ఏమన్నా ఆలోచించాల్సిన అవసరం కనిపిస్తుందా? సిబిఐ కౌంటర్ పిటిషన్ వేయటం కావచ్చు, ఇప్పుడు డబ్బులు జమకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం లెటర్ రాయటం కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఏమన్నా ఒక చురకంటించే ప్రయత్నంగా భావించాల్సిన అవసరం ఉందా లేదా?
ఖచ్చితంగా ఢిల్లీ చురకలు అంటిస్తుందని చెప్పాలి. ఒకనాడు వైసీపీకి ఫేవర్గా పనిచేసిన బీజేపీ ఇప్పుడు బీజే వైసీపీ విషయంలో ఫేవర్గా లేదు అన్న విషయాన్ని క్లియర్ కట్గా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆడిందే ఆట పాడిందే పాట ఐదు సంవత్సరాలుగా, కానీ ఇప్పుడు అలా లేదు. ఎందుకంటే ఎలక్షన్స్ వచ్చేపాటికి ఎవరి గేమ్ వాళ్ళు ఆడే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు ఒకరి గేమ్ ఇంకోటి సపోర్ట్ చేశారు, కానీ ఇప్పుడు ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకునే పరిస్థితిలోకి వచ్చిన తర్వాత వైసీపీ గేమ్ వైసీపీ ఆడుకుంటుంది, బీజేపీ గేమ్ బీజేపీ ఆడుకుంటుంది, టీడీపీ గేమ్ టీడీపీ అంటే బీజేపీతో పొత్తులో ఉంది కాబట్టి కూటమి గేమ్ కూటమి ఆడుకుంటా ఉంది. సో ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అవును,
కానీ ఈ గేమ్లో మాత్రం వైసీపీకి ఎదురు దెబ్బలు తగులుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎలాగైనా గెలవాలి, మరోసారి అధికారం సంపాదించుకోవాలి అనేటువంటి కళ ఈసారి నెరవేరే పరిస్థితి కనపడటం లేదు. దానికోసం డీపీడీ ద్వారా డబ్బులు వేద్దామన్నా, ఇంకో రకంగా ప్రయత్నం చేద్దామన్నా, లేదు సింపతి పాలిటిక్స్ ఆడదామన్నా ఇవేవి వర్కౌట్ అయిన పరిస్థితి ఈసారి కనపడటం లేదు.
ఓకే.